పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. సెంచరీకి దగ్గరలో టమాటా, రైతు బజార్లో కాస్తంత చవక. బహిరంగ మార్కెట్లో ఎనభై నుంచి వంద రూపాయల వరకు విక్రయాలు. ప్రజలకు మళ్లీ టమాటా తలనొప్పి మొదలైంది. ఎప్పుడూ నిలకడగా ఉండలేని టమాటా ధర ప్రస్తుతం మరోసారి పై పైకి పెరుగుతుంది. ప్రస్తుతం మార్కెట్లో వంద వరకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. మరో రెండు మూడు రోజుల్లో సెంచరీ కొట్టనుందని అటు బహిరంగ మార్కెట్లో వర్తకులు చెప్తున్నారు. అయితే రైతు బజార్లో మాత్రం టమాటా ధరలు తక్కువకే లభిస్తున్నాయి. రాష్ట్రంలో ఎక్కువగా వర్షాలు లేని నేపథ్యంలో, పక్క రాష్ట్రాల్లో భారీ వర్షాలున్న నేపథ్యంలో టమాటా పంటలు చేతికి రావడం లేదని అంటున్నారు. విశాఖ ఎంవీపీ రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ వరహాలు అంచనా ప్రకారం, ఆయన చెప్తున్న దాని ప్రకారం చూస్తే టమాటా ధర పెరగడానికి కారణం పక్క రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవడమేనని తెలుస్తుంది. విశాఖపట్నం కానీ రాష్ట్రంలోని చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఎక్కడా కూడా టమాటా పంట ప్రస్తుతానికి లేదు. ఎక్కువగా వరి నాట్లు, వరి పెంపకం మీద దృష్టి పెట్టిన రైతులు అటు టమాటా పంట మీద దృష్టి పెట్టలేదు. దీంతో టమాటా ధరలు ఒక్కసారిగా పెరుగుతున్నాయి. విశాఖకు మదనపల్లి మార్కెట్ నుంచే టమాటా రావాలి. మదనపల్లి, బెంగళూరు దేశీ టమాటా పంట వస్తే అక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు సరఫరా అవుతూ ఉంటుంది. ప్రస్తుతం కోలార్ మార్కెట్ నుంచి టమాటా దిగుమతి కావాల్సిన అవసరం ఉంది. అయితే అక్కడ వర్షాలు కారణంగా పంటలు దిగుబడి తీయలేకపోతున్నారని, అటు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా ఎక్కువే అవుతున్నాయని వరహాలు వివరిస్తున్నారు. అలాగే టమాటా మరో రెండు నెలల పాటు ఇలాగే పెరుగుతూ ఉంటుందని కూడా వరహాలు అంటున్నారు. ఎవరైనా టమాటా కొనాలనుకుంటే రైతు బజార్లో కొనడం మంచిదని అంటున్నారు. ఈ రెండు నెలలంటే ఆగస్టు సెప్టెంబర్ వరకు ధరలు పెరుగుతూనే ఉంటాయి. రైతు బజార్లో కూడా అరవై రూపాయల వరకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. కారణాలు ఏవైనా నవంబర్ చివరి నాటికి చుట్టుపక్కల ప్రాంతాలు రైతులందరూ కూడా టమాటా పంట వేయడానికి పరిస్థితులు అనుకూలమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో వారందరూ కూడా నవంబర్ తర్వాత టమాటా పంటలు వేస్తే అప్పుడు టమాటా ధరలు తగ్గే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రెండు నెలల పాటు టమాటా ధరలు పెరుగుతాయనేది వాస్తవమని వరహాలు అంచనా వేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.